దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచి రీతిగా ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి అవకాశం మనకి ఇచ్చినందును బట్టి ఆయన ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ ఆత్మీయులకు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా ఆది కాండము 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతా ఉన్నాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీయగా నేను తింటిన నేను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగా. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు. నీ కృప నీ కాపుతని సన్నిధానంలో బలపరిచి క్షేమం ఇచ్చి మనకు నూతన ఉదయకాల సమయం ఇటు రీతిగా నీ పాద సమ్ముఖములో మిమ్మల్ని స్తుతించి ఆరాధించి కనపరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంకంగా మీరు కొనసాగిస్తున్న స్తోత్రాలు. ఈ దినం కూడా నడిపించి బలపరచు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవబడిన వాక్య భాగం ఈ మాట మనందరికీ చాలా సుపరిచితం కదండి. ఎన్నో కొన్ని సంవత్సరాలుగా వింటూ ఉన్నాం. ఆది కాలం, అనాది కాలంలో దేవుడు ఏదైనా వనంలో ఆదాము అవ్వల మధ్య చేసినటువంటి విధానం, వారిరువురు చేసినటువంటి తప్పు, ఇవన్నీ గడిచిన దినాన నిందించే సాంప్రదాయం అనేటువంటి అంశాన్ని మనం ప్రారంభించుకున్నాం. కొన్నిసార్లు మనము చేసింది పొరపాటు మనమే అయినా, తప్పు మనదే అయినా, పాపం మనదే అయినా ఇతరులను పరిస్థితులు నిందిస్తుంటాం. ఆ కోణంలో ఈరోజు పిల్లల చదివినటువంటి మాటలు ఆదాము చేసినటువంటి పొరపాటుకు దేవుడి అడిగిన ప్రశ్నకు దేవుని నిందిస్తున్నాడు. నీవే ఈ స్త్రీ నాకు ఇచ్చావు, ఒకవేళ ఈ స్త్రీ నాకు ఇవ్వకపోతే ఈ పొరపాటు జరిగేది కాదు, ఈ తప్పు జరిగేది కాదు అన్నట్లుగా ఆదామవ్వలు దేవుడు ఒక ఆధ్యాత్మిక వాస్తవం కంటే అధికమై ఉన్నాడు. ఆయన వారికి స్నేహితుడిగా ఉన్నాడు, మార్గనిర్దేశకుడిగా, పోషకుడిగా ఉన్నాడు. అలాంటి దేవునిని ఆయన మాటను వారు ఏం చేశారంటే ధిక్కరించారు. అన్నాడు ఇక్కడ, నీవు నాతో ఉండడానికి ఈ స్త్రీని ఇచ్చావయ్యా, నేను ఒంటరిగా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నాను, కానీ ఇదిగో నీవు తీసుకొచ్చినటువంటి ఈ స్త్రీ వల్ల జరిగిపోయింది పొరపాటు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ స్త్రీ నా జీవితం రాకపోతే ఈ పాపము జరిగేది కాదు, చేసేవాడిని కాదు, నీ మాట ధిక్కరించేవాడిని కాదు, నీ ఆజ్ఞను అతిక్రమించేవాడిని కాదు. ఈనాడు మనం కూడా చాలా సందర్భం ఇదే కథనం కలిగి ఉంటాం, ఇదే స్వభావం కలిగి ఉన్నామేమో, దేవుణ్ణి నిందిస్తున్నామేమో ఒకసారి మనం ఆలోచించేద్దాం.
కష్టాలు ఉన్నప్పుడు ఆ క్షణంలో ఆ దేవుడు తన సహాయాన్ని, తన కృపను ఏమన్నా మనకు పంపించి ఉంటే అనేది ఎన్నడూ కూడా చెప్పొద్దు. దేవుడు ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టాడు, ఆయన ఎప్పుడు కూడా మనకు కాపుతూనే ఉంటాడు అని దేవుడు ఎన్నడూ కూడా నన్నే తోస్తూ ఉన్నాడు, నాకు కాపుతున్నానని చెప్పి చెప్పాలి. ఫిర్యాదు చేయకూడదు. నన్ను విడిచిపెట్టేశాడు దేవుడు, నన్ను చూడట్లేదని ఫిర్యాదు ఎందుకంటే మనకు ఎదురయ్యేటువంటి శోధనల గురించి ఆయన ప్రమేయము లేనటువంటి ప్రేక్షకుడు కాదు. సమయానుకూలంగా సహాయము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. క్రీస్తు తండ్రిని నిందించలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే హవ్వ కూడా అంటుంది, మరొకరి మీద నింద మోపుతుంది, సర్పము నన్ను మోసపుచ్చింది. కొన్నిసార్లు మన స్వభావాన్ని మనం నిందించుకుంటూ ఉంటాం. ఆదాము హవ్వలు అమాయక స్థితిలో ఉండి కూడా విఫలమైపోయారు. ఆ రోజు జ్ఞానం లేదు. దేవుడు చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే వాస్తవం, ఆయన చెప్పింది సత్యం. ఇదే వారి యొక్క జీవితం. ఈరోజు మనిషి అమాయక స్థితిలో లేడు. మంచిని చెడును ఎరిగి ఉండి కూడా, మంచిని చేసి చెడును చేయగలిగి కూడా విఫలమవుతూనే ఉన్నాడు. అది నా స్వభావం అండి, దాన్ని నేను ఎలా మార్చుకోగలను? ఇది పాపములో పడిపోతున్న వారు చెప్పేటువంటి మాట, సర్వసాధారణ సాకు. కానీ మనం ఇప్పుడే ఇహమందే విజయవంతమైనటువంటి వారము కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. సాకులు చెప్పకూడదు. మన స్వభావం ఇంతేనండి, నా స్వభావం మారదండి, ఇలాంటి సాకు దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి మన స్వభావాన్ని మనం ఇప్పుడు కూడా నిందించొద్దు. మన స్వభావము దేవుడు మంచిదిగా చేశాడు, చెడుగా చేయలేదు. కానీ మనిషి దానిని చెడుగా మార్చేసుకొని, చెడు స్వభావం మార్చుకొని, చెడు ఆలోచన పెట్టుకొని తిరిగి మరలా దేవుణ్ణి నిందిస్తున్నాడు. గమనించాలి ఉదయకాల సమయంలో. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో మన పరిస్థితిలో ఉన్నామేమో, తన స్వభావాన్ని తను నిందించుకుంటున్నాడు మన మానవుడు. ఒక ప్రక్క దేవుడు నిందిస్తున్నాడు, ఒక ప్రక్క మానవుడు తనను తాను నిందించుకుంటున్నాడు. గమనించాలి పిల్లరా, నేను నా స్వభావాన్ని మార్చుకోలేనండి, అది నా వల్ల కాదండి. ఈ మాటలు విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా ఉన్నవారు ఎవ్వరు కూడా పలకొద్దండి. నీ స్థితి, నీ స్వభావం ఎప్పుడు కూడా మంచిదిగా, ఉన్నతమైన స్థితిలో, ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా, దీవెనకరంగా ఉండాలని దేవుడు మార్చాడు తప్ప నేను ఎప్పుడు కూడా చెడిపోయి బ్రతకమని దేవుడు చెప్పలే. నీ స్వభావం కూడా మంచిదే అని దేవుడు చెప్తున్నాడు. అయితే వాక్యం ఏం చెప్తుందంటే బాల్యం నుండి కూడా మానవుని స్వభావం చెడ్డదని, కనుక ఆ స్వభావాన్ని మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ స్వభావం నుండి బయటకు వచ్చేయాలని దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము నిందించే సంప్రదాయం కొనసాగుతూ మనము చేసిన పొరపాటుకు పరిస్థితులను, అదేవిధంగా మనల్ని సృష్టించిన దేవుని నిందిస్తూ మన స్వభావం మనం నిందించుకుని కూర్చుంటున్నామేమో, ఉదయకాల సమయం వాక్యం ఉంటుంది, ఆ పరిస్థితిని విడిచిపెట్టేసి బయటకు రా. నిందల నుండి, శోధన నుండి, కష్టం నుండి తప్పించిన దేవుని స్తుతించు, నిందించొద్దు. కనుక ఆ నింద సాంప్రదాయాన్ని విడిచిపెట్టేద్దాం, దేవుని స్తుతిస్తూ ముందుకు వెళ్ళిపోదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా తండ్రి వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో రీతిగా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనుదినము నీ కృప నీ కాపుదలిచ్చి నడిపిస్తూ ఆత్మీయ జీవితంలో మెరుగుపరుస్తున్నాం. నిందించే సంప్రదాయం నుండి ఒక మంచి అంశాన్ని 2 దినాలుగా మేము వింటున్నాం. నాయన, నీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తోత్రాలు. ఒకవేళ అటువంటి స్వభావం ఆ సంప్రదాయం కలిగి ఉన్నాం మేము ఈ ఉదయకాల సమయంలో ఆ వాక్యం ఈ వాక్యం ద్వారా మా స్వభావాన్ని పూర్తిగా మార్చుకునే కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.